హనుమంతునికి అష్టశక్తులు లభించాయి. మొదటి అనిమాశక్తి. తనని తాను ఎంత చిన్నగా అయినా అవగలడు, కనిపించకుండా చిన్నగా మారగలడు. రెండవది మహిమాశక్తి. తన శరీరాన్ని ఎంత పెద్దగా అయినా చేసుకోగలడు, విశ్వాన్ని కప్పేంత వరకు పెద్దవాడవుతాడు. మూడవది లాగిమాశక్తి. తన శరీరాన్ని గాలిలా తేలికపరిచేసుకుంటాడు, ఎక్కడికైనా ఎగిరి వెళ్ళగలడు. గరిమాశక్తి. చాలా బరువు మారగలడు, ఏ శత్రువు కదిలించలేడు. ఐదవది ప్రాప్తి శక్తి. ఎక్కడ ఉన్నా ఏదైనా వెంటనే తీసుకురాగలడు, పొందగలడు. ఆరవది ప్రాకామ్య శక్తి. మనసులో ఏదైనా కోరిక వస్తే అది వెంటనే నెరవేరుతుంది. ఏడవది ఈశిత్వం శక్తి. ఇతరుల మీద అధికారం కలిగి ఉండగలడు. ఎనిమిదవది వశిత్వం శక్తి. ఎదుటివారిని తన మాట వినేలా చేయగలడు.